ఆత్మజ్ఞానంతో అనంత సీమలను, అనంత లోకాలను, అనంత లోకాలకు మనం ప్రయాణం సాగాలి అంటే 7 తత్వాలు మనకు ఉపయోగపడతాయి. అవి ఆది, అనుపాదక, ఆకాశ, తేజ, వాయువు, అపహ, పృథ్వీ అనే ఈ 7 తత్వాలు మనకు సహకరిస్తూ ఉంటాయి. ఈ 7 తత్వాలతో మనం మన ఆత్మ ఆత్మాయనం చేస్తుంది, అంటే ఆత్మ ప్రయాణం చేస్తుంది. ఫలితమే ఆత్మ పరిణామం. ఇలా ఆత్మజ్ఞానంతో మన కంటికి కనిపించని లోకాలకు వెళ్ళి చూస్తూ ఉండడమే ఆత్మ ప్రయాణం, ఆత్మాయణం అని అంటారు. ఇదంతా కూడా ఆత్మ ఎదుగుదలకే. మరి ఆత్మ పరిణామం చెందాలి అంటే ఆత్మ ఎదగాలి అంటే దానికి కావలసినవి ఏమిటి అంటే సోదర భావంతో మెలగాలి. విశ్వ సోదర భావంతో మనం ఉండాలి. అలాగే విశ్వహితం లక్ష్యం కావాలి. అలాగే సత్య సమ్మతం కావాలి. సత్యం సమ్మతం కావాలి. ఇక్కడ చూడండి, విశ్వ సోదర భావం అంటే అందరినీ సోదర భావంతో చూడడం, మానవులందరినీ సోదర భావంతో చూడడం. అలాగే అన్ని జీవరాశుల పట్ల సోదర భావాన్ని కలిగి ఉండాలి. అలాగే విశ్వహితం సమ్మతం లక్ష్యం కావాలి అంటే విశ్వం యొక్క స్వభావాన్ని మనము తెలుసుకోవాలి. విశ్వం యొక్క నియమాలు, సిద్ధాంతాలు, ధర్మాలు అని అవన్నీ కూడా తెలుసుకోవాలి. అలాగే సత్యం సమ్మతం కావాలి అంటే సత్యము అంటే ఆత్మ అని మనం తెలుసుకోవాలి. మిగిలినవన్నీ కూడా మనకు కంటికి కనిపించేవి, ఈ భూమి మీద ఉండేవి అన్నీ కూడా నశించిపోయేవి మనము చూస్తూనే ఉన్నాము. ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, అలాగే ఏ వస్తువైనా సృష్టింపబడినది ప్రతిదీ కూడా నశించిపోతుంది. ఎన్నో యుగాలు గడిచిపోయినవి, ఎన్నో భవనాలు, రాజ్యాలు, రాజులు ఇలా ఎందరో మనము కాలగర్భంలో కలిసిపోవడం చూసాము. ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, యుగాలు గడిచిపోవడం వల్ల కావచ్చు. ఇలా సత్యం మాత్రమే, అంటే ఆ ఆత్మ, ఆ పరమాత్మ మాత్రము ఎప్పుడూ ఉంటాడు. కాబట్టి ఆత్మకు చావు లేదు, కాబట్టి అది సత్యము. కాబట్టి మరి ఈ సత్యాన్ని అందరూ అంగీకరించవలసినదే. ఇలా ఈ మూడు కనుక చేస్తూ ఉంటే, ఆత్మ అనేది తెలుసుకుంటే ఆత్మ ఎదుగుతూ ఉంటుంది. ఆ విధంగా మనం ప్రవర్తిస్తూ ఉంటే మరి అంతటి సత్య పరిపూర్ణులనే మహాత్ములు, మహితాత్మలు, మాస్టర్సు అంటారు. మరి ఈ అటువంటి మహాత్మ, మహితాత్మ స్పిరిట్ కలిగిన వారే ఇప్పుడు మనకు ఈ విషయాలన్నీ చెప్పినటువంటి హెచ్పి బ్లావట్స్కీ గారు. ఈవిడ అతీంద్రియ రహస్యాల పుట్ట. అన్నీ కూడా మన అతీంద్రియ శక్తులను గురించి రహస్యాలను ఈవిడ మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మనము ఇటువంటి విషయాలన్నీ తెలుసుకుంటూ వాటిని మనం ఆచరణలో పెట్టుకుంటే, ఆత్మజ్ఞానం పెంచుకుంటే మనం ఇలా కంటికి కనిపించని ఎన్నో లోకాలను కూడా మనము తెలుసుకోగలుగుతాము. ఇదండి ఈరోజు మేడం బ్లావట్స్కీ గారు మనము చెప్పిన కొంత విషయాన్ని మనము ఈరోజు అవగాహన చేసుకున్నాము. ధన్యవాదాలు.